అందరికీ నమస్కారం. అవర్ కేజీవీ ఎడ్యుకేషన్ ఛానల్కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణ తర్వాతే mega DSC notification వస్తుందని, ఎస్సీ వర్గీకరణ జరగడానికి గరిష్టంగా రెండు నెలల కాలం పడుతుందని, అనగా రెండు నెలల తర్వాతే డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని అధికారికంగా పీడిఎఫ్ ఎమ్మెల్సీలు అయినటువంటి I Venkateswarlu మరియు కెఎస్ లక్ష్మణరావు గారు నిన్న అసెంబ్లీ సమావేశాల అనంతరం బయటన విలేకరులతో ప్రకటన అయితే విలేకరులకు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు దీనిని బట్టి మనకు డిఎస్సి నోటిఫికేషన్ ఎంతకాలంలో వస్తుంది, ఎగ్జామ్ ఏ టైంలో జరుగుతుంది తదితర అంశాలు డిస్కషన్ చేసే ముందు ముందుగా మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మనం ఇంతకుముందు పెట్టినటువంటి వీడియో ఎస్సీ వర్గీకరణకు సీఎం హామీ కారణం వలనే mega DSC వాయిదా పడిందా అనేటటువంటి ఒక హెడ్డింగ్తో మనం ఒక వీడియో చేసాం. అదే ఈరోజు నిజమైంది. కనుక ఇలాంటి మంచి మంచి వార్తలు మీకు అందించడానికి మమ్మల్ని మీరు సపోర్ట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే వార్తల్లోకి వెళ్తే మనం ఎస్సీ వర్గీకరణ అనేది గరిష్టంగా రెండు కా రెండు నెలల కాలం పడుతుందని ఎమ్మెల్సీ గారు అయినటువంటి లక్ష్మణరావు గారి నోటితో చెప్పారు. ఇది విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారు వారితో డిస్కషన్లో చెప్పినట్లుగా వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఎస్సీ వర్గీకరణ అనేది న్యాయపరమైనటువంటి చిక్కులతో సంబంధించింది కావున ఖచ్చితంగా దీని మీద రెండు నెలల కాలం అయితే గరిష్టంగా పడుతుంది. ఇంకా చెప్పలేం, కాలం అనేది ఇంకా పెరిగినా పెరగచ్చు. అలాంటప్పుడు రెండు నెలలు దాటాక ఒకవేళ గరిష్టంగా రెండు నెలల్లోపు ఎస్సీ వర్గీకరణ అనేది పూర్తయినప్పుడు దాని తర్వాత నోటిఫికేషన్ వెంటనే ఇచ్చినా కూడా దాదాపు జనవరి నెలాఖరులో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ విధంగా జనవరి నెలాఖరులో డిఎస్సి నోటిఫికేషన్ అనేది వస్తే అక్కడి నుంచి మూడు నెలలు టైం తీసుకున్న జనవరి, ఫిబ్రవరి, మార్చి మార్చి నెలలో అనేది మనకి అక్కడ ఈ మనకి సాఫ్ట్వేర్ సంబంధించిన ఈ సిస్టమ్స్ అనేవి ఇవన్నీ దొరికే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే కాంపిటేటివ్గా మన ఎగ్జామ్స్కి ప్యారలల్గా అదే టైంలో రెగ్యులర్ అకాడమిక్ సైడ్ అవుతున్నటువంటి ఎంసెట్ కానీ ఇలాంటి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉంటాయి కనుక సాఫ్ట్వేర్ అనేది మనకు దొరికే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. అంటే మార్చిలో కూడా ఎగ్జామ్స్ అయ్యే అవకాశాలు తక్కువ ఉండొచ్చు. అయినప్పటికీ ఒక సింగిల్ అంటే ప్రభుత్వం ఖచ్చితంగా ఈ డేట్కి అనౌన్స్ చేసి జరపాలి అనుకుంటే వాళ్ళకు ఒక అవకాశం ఉంది. అదే ఒకే ఎగ్జాము ఆఫ్లైన్లో చేసే అవకాశం ఉంది. ఆ విధంగా ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెట్టాలనుకుంటే మాత్రం మార్చి నెలలో ఖచ్చితంగా ఎగ్జామ్ డిఎస్సి ఎగ్జామ్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఆన్లైన్లో చేయడం అంటే మాత్రం ఖచ్చితంగా ఇది సమస్యలతో కూడుకున్న పని. ఇప్పుడు ఎన్ని చెప్పినా ఆ రోజు అయితే మనకు సాఫ్ట్వేర్ అనేది దొరికే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఏదేమైనప్పటికీ గరిష్టంగా ఒకవేళ ప్రభుత్వ అకుంఠ దీక్షతో ఖచ్చితంగా మార్చిలోనే ఎగ్జామ్ నిర్వహించాలి, లేదంటే ఏప్రిల్ నిర్వహించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ రోజుకి ఈ రోజు నుంచి లెక్కేస్తే మనకి గరిష్టంగా ఐదు నుంచి ఆరు నెలల కాలం టైం అనేది డిఎస్సి ఎగ్జామ్కి ఉంటుంది. మరి ఐదారు నెలల కాలం అనేది మనకు ఉన్నప్పుడు ఈ ఐదారు నెలల్లో మనం ఎలా మనం మన తాలూకు సమయాన్ని యూటిలైజ్ చేసుకోవాలని ఆలోచిస్తే, అలాంటప్పుడు మనం ఖచ్చితంగా ఆరు నెలల సమయాన్ని ఒక ఎగ్జామ్ లేకుండా డిఎస్సి పర్పస్ నోటిఫికేషన్ రాకుండా ఒక రెండు నెలలు వచ్చిన తర్వాత మరో మూడు నెలలు, ఇదంతా కూడా మన చదువు మీద ప్రభావం ప్రభావితం అయితే ఖచ్చితంగా చూపుతుంది. మనకి ఎగ్జామ్ అనేది ఉన్నప్పుడు చదవాలనే ఆలోచనకి, ఎగ్జామ్ నోటిఫికేషన్ ఎప్పుడో ఎగ్జామ్ డేట్లు ఎప్పుడో తెలియనప్పుడు చదవాలనేటటువంటి ఆలోచనకి చాలా తేడా ఉంటుంది. అది మీ అందరికీ తెలుసు. చదువుతున్నటువంటి యుద్ధం చేస్తుంది మీరే కనుక ఇప్పటికే చాలాసార్లు చదివి రాసి మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు కనుక ఇక్కడ అందరు డిఎస్సి అభ్యర్థులు అందరూ కూడా ఇక్కడే గట్టిగా ఒక ఆలోచించుకోవాలి. ఒక tet అనేది ఉంటే టెట్కైనా చదువుతున్నామనే ధీమా ఉంటుంది. దానికోసం మళ్ళీ మన ప్రిపరేషన్ అనేది స్పీడప్ అవుద్ది. ఆ విధంగా tet అనేది ఉంటే నో ప్రాబ్లం. tet లేదు అంటే మాత్రం డైరెక్ట్గా ఐదారు నెలల పాటు డిఎస్సి ఎగ్జామ్ కోసమే మనం వెయిట్ చేయాల్సి వస్తే మాత్రం చాలామంది రెండు మూడు నెలల పాటు చాలా సరదాగా గడిపేసే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ డిఎస్సి అభ్యర్థులు వాళ్ళ యొక్క లక్ష్యాన్ని మర్చిపోకుండా tet అనేది ఉంటే ఎలా చదువుతాము, tet జనవరిలో ఒకవేళ ఉంటే ఎలా చదువుతాం, అసలు జన టెట్టే లేకపోతే ఎలా చదువుతాం, ఇలాంటి అనేక విషయాలు చూసుకొని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఇక్కడ నిరాశకు వెళ్ళే కన్నా ఆలోచించండి. ఒక ఎగ్జామ్ ఉందన్నప్పుడు ఎలా చదువుతామో అది ఇప్పుడు ఉందనుకుని చదవండి. నాకు తెలిసి ఐదారు నెలల కాలం ఎప్పుడు వచ్చిందో tet అనేది వచ్చేస్తుంది. తప్పనిసరిగా tet పెడతారు. tet పెట్టనిదే ఈ స్పీడప్ మనకు కూడా ఉండదు. tet పెడితేనే మనకి మంచిది. డిఎస్సి నిరుద్యోగ అభ్యర్థులు కీలకంగా ఆలోచించండి. నిన్నటి వరకు tet exam లేకపోతే బాగున్ను, ఇంకా ఎందుకు tet డైరెక్ట్ డిఎస్సి వేయండి అని అంటున్నట్టు చాలామంది అభ్యర్థులకి ఇది ఒక గమనిక. ఎందుకంటే మీకు ఇప్పుడు tet లేనప్పుడు మీ తల ప్రిపరేషనే స్పీడప్ తగ్గుతుంది. ఆ స్పీడప్ తగ్గినప్పుడు రెండు మూడు నెలల కాలక్షేపం అయిన తర్వాత మళ్ళీ అప్పుడు చదివేది మళ్ళీ ఆ రెండు నెలలకే వస్తుంది. అదే ఒక tet ఉంటే tet syllabus దాదాపు నైంటీ పర్సెంటేజ్ డిఎస్సి ఈక్వల్గా ఉంటుంది కనుక టెట్ను చదువుతామనే ఆలోచనతోనైనా మన ప్రిపరేషన్ స్పీడప్లో ఉండే అవకాశం ఉంటుంది కనుక ఈ విధంగా మనం tet అనేది ఉంటే మంచిది. కానీ మనకి మంచిది అని చెప్పి మనము అడిగిన ప్రతిదీ మనకు వచ్చే అవకాశాలు ఉండవు. కానీ tet వచ్చే అవకాశం ప్రభుత్వం కూడా పరిశీలిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఇక్కడ కాలక్షేపం చేసే కన్నా ఒక tet వేయడం ద్వారా మరికొంతమందికి అవకాశం కల్పించే అవకాశాన్ని పరిశీలిస్తారు కనుక చాలామంది అభ్యర్థులు ఆల్రెడీ ఇప్పటికే మరో tet కావాలి అని మెసేజ్ల ద్వారా సాఫ్ట్ మనకి సోషల్ మీడియా ద్వారా చాలా ఛానల్స్లో చెప్తున్నారు. కనుక ఖచ్చితంగా మరో tet వచ్చే అవకాశం ఉంది. మరి మరొక tet రాకపోయినా ఎలా చదవాలి, వచ్చినా ఎలా చదవాలి అనేది ఎవరికి వారు ఖచ్చితంగా పరిశీలించుకోవాలి. ఇక్కడ చాలామంది ఎక్కువగా నిరాశవాదం, ఎంతసేపు డిఎస్సి నోటిఫికేషన్ వేసేయండి వేసేసి చాలని కొందరు, వద్దు మరొక tet వేయండి అని కొందరు, ఇలా ఈ డిస్కషన్స్లో ఉండిపోతారు. కానీ అసలు మనకి కాలం పెరిగినప్పుడు ఆ కాలాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎలా మనం దాన్ని రైజ్ చేసుకోవాలనే విషయం మీద మనం ఆలోచిస్తే మనకి మన సమయం సంపూర్ణంగా మనకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అలాగే మనం ఆల్రెడీ రాసినటువంటి ఎగ్జామ్స్లో మన లోపాలు ఏంటో మన బలాలు ఏంటో కూడా మనం పరిశీలించుకొని ఈ కాలం పెరిగిన ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోవడానికి కూడా మనకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఒక tet వన్ రాసాం, ఆ టెట్లో కొంచెం బిట్ భిన్నంగా ఆప్షన్స్ కొంచెం భిన్నంగా ఇచ్చేసరికి మన బిట్లు చాలా తప్పులు చేసాం. చాలామంది స్కోర్ అనేది వన్ ఫార్టీ ప్లస్లో ఉన్న చాలామంది వన్ ట్వంటీలు వన్ టెన్ ప్లస్లో పడిపోయారు. ఇక్కడే మనం గమనించాలి ఏంటంటే ఒక పేపర్ చిన్నది విభిన్నంగా ఇస్తే కింద ఆప్షన్స్ అనేవి కొంచెం డిఫరెంట్గా ఇచ్చేసరికి మనం ఇంత బాగా చదివిన వాళ్ళం, ఇంత ఎక్కువ స్కోర్ చేసి ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు సైతం ఒకసారి వన్ ట్వంటీకి పడిపోవడం, వన్ టెన్ ప్లస్కి పడడం చాలామంది మేము చూసాం. వాళ్ళ స్కోర్లు అనేది వన్ ఫార్టీ ప్లస్లో ఉన్న వాళ్ళు one ten plus one one twenty ప్లస్లోకి రావడం చూసాం, గమనించాం. అంటే దీన్ని బట్టి ఏంటంటే మన ప్రిపరేషన్ ఏదో కంప్లీట్గా చేసాం, ఏదో బాగా చదివేసామని అందరూ ఏదేదో కళ్ళగంటున్నటువంటి చాలామందికి ఇది ఒక కనువిప్పు. ఒక పేపర్ ప్యాటర్న్లో చిన్నది మార్పు చేస్తే మనం ఒక్కసారిగా ఎవరెస్ట్ శిఖరం నుంచి కిందకి దిగజారుతున్నాం. అంటే మన ప్రిపరేషన్ అనేది నిజంగా ఎలాంటి పేపర్నైనా తట్టుకొని రాయగలిగే స్థాయిలో లేదు అని అర్థం. మొన్నటి tet అనేది చాలామంది అభ్యర్థులకి ఒక కనువిప్పు. కోచింగ్ సెంటర్స్ కూడా వాళ్ళు సైతం వాళ్ళు ఇచ్చే ప్యాటర్న్ కానీ అన్నింటిలో కూడా డైరెక్ట్ బిట్స్ ఇవ్వడం, డైరెక్ట్గా ప్రతి ఆన్సర్ కూడా అంటే ఆన్సర్లో కూడా నాలుగింట్లో విభిన్నమైన ఆన్సర్తో కూడా కొన్ని బిట్లు చూస్ చేసుకునే విధంగా పేపర్ ఉండడం అనేది ఇంతకుముందు జరిగింది. కానీ మొన్నటిసారికి ప్రశ్న కింద ఉన్నటువంటి ఆప్షన్స్ అనేవి కొంచెం డిఫరెంట్గా కొంచెం డిఫరెంట్గా ఇచ్చేసరికి మనం చాలా కన్ఫ్యూజ్ అయ్యి చాలా బిట్లు తెలిసిన బిట్లు అయినా కూడా మనం తప్పు చేసే అవకాశం వచ్చింది. అందుకే మనం ఏదో కాలం పెరిగింది అనేసరికి మేము రెడీగా ఉన్నాం, వెంటనే పెట్టండి, మాకైతే ఇంకా అవసరం లేదు కాలం అంటూ చాలామంది అంటారు. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారని నీకు చెప్పలేను, కానీ మెజారిటీ అభ్యర్థులు అయితే మాత్రం సరిగ్గా ప్రిపరేషన్ అయితే కంప్లీట్ చేయలేదని చెప్పడానికి మొన్న tet పేపరే అందరికి కూడా ఒక నిదర్శనం. ఆ టెట్లో కానీ అది ఏ బిట్ చూసినా తొలి tet పేపర్లో ఉన్న బిట్లే వచ్చాయి, కానీ ఆప్షన్స్ ఇచ్చే విధానం మారింది, బిట్ అడిగే విధానం మారి మారింది. ఆ రెండు మారేసరికి మన స్కోర్ తగ్గింది. అంటే మన ప్రిపరేషన్లో మనం వెనకబడి ఉన్నామనడానికి ఇంతకు మించిన నిదర్శనం ఇంకోటి లేదు. కనుక కాలం పెరిగినప్పుడు అది tet రాని రాని లేదనుకోండి, లేదంటే డిఎస్సి డైరెక్ట్గా పెట్టని పెట్టకపోనండి, ఎప్పుడు జరుగుద్దో చూద్దాం, వెయిట్ అండ్ సీ. అది మన చేతుల్లో లేదు. మన చేతుల్లో లేని పనుల దగ్గర ఎక్కువ ఆలోచించి వెంటనే పెట్టేస్తే బాగున్ను, మేము రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం, ఎలాంటి పేపర్ ఏంటి రాసేస్తామనే ఫీల్లో మనం ఉండడం, పేపర్ రాసేసరికి మన స్కోర్లు తగ్గడం జరుగుతుందంటే ఖచ్చితంగా మనలో బలం అనేది ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మనలో బలహీనతలు ఉన్నాయనేసి వాటి అవేంటి అనేది కూడా గుర్తించి వాటి మీద మనం పోరాటం చేయాల్సిన అవసరం అయితే ఉంది. అందుకే ఈ సమయాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, నాలుగైదు నెలలు లేదా ఐదు ఆరు నెలలు ఈ కాలాన్ని మన బలాలు ఏంటి, మన బలహీనతలు ఏంటో ఫస్ట్ గుర్తించండి. మన బలహీనతల మీద మీరు ఒక యుద్ధం చేయండి. అనవసరంగా ఎక్కువగా ఈ విషయాల మీద ఉండిపోవద్దు. ఇంకా tet పెట్టలేదు, లేదంటే ఇంకా డిఎస్సి ఇవ్వలేదు, ప్రభుత్వం ఏదో చేస్తుంది, కాలయాపన చేస్తుంది, ఇవన్నీ వాళ్ళ చేతుల్లో ఉన్న పనులు. మన చేతుల్లో అవేమి లేవు. మన చేతుల్లో ఉన్నది ఒకే ఒక పని, మన బలహీనతలు మన బలాలేంటి, మన బలహీనతలేంటి, మన బలాలేంటి, మన బలాలని కాపాడుకుంటూ మన బలహీనతలు ఎలా నెగ్గుకు రావాలి, వాటిలోంచి మనం మన బలహీనతలను పక్కన పెట్టి అది బలాలుగా ఎలా మార్చుకోవాలి, ఇలాంటి అనేక అవకాశాలకి ఈ సమయం అనేది చాలా ఉపయోగపడుతుంది. కనుక ఈ నాలుగైదు నెలల టైం అనేది, లేదా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే వరకు, నోటిఫికేషన్ రావడానికి గరిష్టంగా రెండు నెలల టైం ఉంది. ఈ రెండు నెలల్లో మీ బలహీనతలన్నీ చూసుకోండి, వాటి మీద దృష్టి పెట్టండి, వాటి గురించి ఎక్కడ దొరికితే అక్కడ సబ్జెక్ట్ నేర్చుకోండి, ఒక క్రమబద్ధమైన ప్లాన్ చేసుకోండి, ముందు బలహీనతలు బలాలుగా మార్చుకోండి, సంపూర్ణంగా వంద శాతం బలంతో మీరు యుద్ధానికి రెడీ అవ్వండి. అప్పుడు ఆ ఎగ్జామ్ అనేది ఎప్పుడు వచ్చినా రాయగలిగే స్థితిలో మీరు ఉంటారు. కనుక ఈ విధంగా మనం ఆలోచించాలి తప్ప నోటిఫికేషన్ రాలేదనే నిరాశలోనూ, ఇంకేదో రకమైన కారణాలతోనూ, లేదా ప్రభుత్వాలను తిట్టుకోవడమో, లేదంటే ఏదో అనుకోవడమో, ఇలాంటి విమర్శలతో మన కాలాన్ని కాలయాపన చేసుకోవద్దని, మీ యొక్క సమయం విలువైనది కనుక దాన్ని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కృతజ్ఞతలు.